నమస్కారం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక డిసెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక భారతీయ రాజనీతి దీపస్తంభం అటల్జీ. ఆదర్శాల గూర్చిన చర్చ ఎంత సరళమో ఆదర్శవాదులం కావటం అంత జటిలం. విలువలతో కూడిన రాజనీతికి ఉదాహరణ స్వర్గీయ atal bihari vajpayee జీవితం. పాతిక సంవత్సరాల వయస్సులో భారతీయ రాజకీయ క్షేత్రంలోకి అడుగిడారు అటల్జీ. వారు డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, దీన్ దయాళ్ ఉపాధ్యాయకు సమకాలీకులు కూడా. ఒక సాధారణ అధ్యాపకుని పుత్రునిగా జన్మించి కూడా వారు రాష్ట్రీయ స్వయంసేవక సంఘ్లో అసాధారణ కార్యకర్త అయ్యారు, ఎదిగారు. వారు స్వయంగా తన గూర్చి చెప్పినట్టుగా వారి ఆత్మ రాష్ట్రీయ స్వయంసేవక సంఘ ఆలోచన సరళితో నిండి ఉంది. జన్మించినవాడు ఏదో ఒకనాడు మరణిస్తాడు. ఇది ప్రకృతి ధర్మం. అయితే ఎవరి మృత్యువైతే సంపూర్ణ దేశాన్ని దుఃఖసాగరంలో ముంచేస్తుందో వారిని ఉన్నతులుగా పేర్కొంటాం. ఈ దేశపు, విదేశపు, సమస్త ప్రపంచానికి చెందిన రాజనీతిజ్ఞుల మన్ననలను, గౌరవాన్ని అందుకున్న నాయకుడు వాజ్పేయి. ప్రతిభాశీలిగా, రాజనీతిజ్ఞునిగా, లోకప్రియ నాయకునిగా, ప్రధానమంత్రిగా ఆయన చిరస్మరణీయులు. భారత ప్రథమ ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ తమ హయాంలో పార్లమెంటు చూసేందుకు వచ్చిన విదేశ ప్రతినిధులతో వాజ్పేయిని చూపుతూ, ఇదిగోనండి ఈ యువకుడు భావి భారత ప్రధానమంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తాడు అంటూ చెప్పిన మాటలు మరవరానివి. చైనా ఆక్రమణ, భారతదేశ పరాజయంపై పార్లమెంట్లో క్రోధాగ్నిని కురిపించిన వాజ్పేయి పంతొమ్మిది వందల అరవై నాలుగులో నెహ్రూ మరణించినప్పుడు సూర్యుని అస్తమయమైంది. ఇక నక్షత్రాల కాంతితో మనం దారి వెతుక్కోవాలి అంటూ నివాళులర్పించారు. ప్రప్రథమంగా వాజ్పేయి పంతొమ్మిది వందల యాభై ఏడులో లోక్సభ సభ్యులయ్యారు. పంతొమ్మిది వందల అరవై రెండు, పంతొమ్మిది వందల ఎనభై ఆరు రాజ్యసభకు ఎన్నికయ్యారు. ఆయన వరుసగా ఐదు, ఆరు, ఏడు, పది, పదకొండు, పన్నెండు, పదమూడవ లోక్సభలకు సభ్యునిగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో మొదటిసారి భారతీయ జనతా పార్టీ సర్కారు ఏర్పాటైంది. atal bihari vajpayee ప్రధానమంత్రి అయ్యారు. అది కేవలం పదమూడు రోజుల ముచ్చటగానే మిగిలిపోయింది. అంత స్వల్పకాలంలోనే ప్రధానమంత్రి పదవి నుంచి దూరం కావాల్సి వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తిరిగి ఎన్నికలు జరిగాయి. అందరికన్నా ఎక్కువ స్థానాలు గెలుచుకున్నది బీజేపీ. రెండోసారి ప్రధానమంత్రి పదవిని అలంకరించారాయన.
అయితే ఆ పదమూడు సంఖ్య మాయమోగాని ఈసారి పదమూడు నెలలు మాత్రమే ప్రభుత్వం నిలబడింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బీజేపీ తిరిగి అధికారంలోకి వచ్చింది. దాదాపు రెండు డజన్ల రాజకీయ పక్షాలను కలుపుకొని సర్కారు ఏర్పాటు చేశారు. ఇలాంటి క్లిష్ట సమయంలో ఎప్పుడు ఏ పార్టీ ఏం చేస్తే సర్కారు కూలిపోతుందోనన్న ఉత్కంఠలో తమాషాగా ఐదు సంవత్సరాలు గడిచిపోయాయి. వాజ్పేయి సారథ్యంలో సర్కారు పూర్తి కాలం పనిచేసింది. అదొక రికార్డే మరి. తన హయాంలో వారు భారతీయ గొప్ప శాస్త్రవేత్త అబ్దుల్ కలాం సహాయంతో పోఖరాన్లో అణు పరీక్షలు చేయగలిగారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మే నెలలో సూర్యోదయం కాకమునుపే మూడు గంటల నలభై ఐదు నిమిషాల సమయాన ఒకేసారి మూడు విస్ఫోటనాలు జరిగి భారతదేశాన్ని అణుశక్తి దేశాల సరసన నిలబెట్టారు. ఆ రోజే కొద్ది సమయంలోనే మరి రెండు విస్ఫోటనాలు జరిగాయి. దీంతో సమస్త లోకం కంగుతింది. అయితే ఆ పరీక్షల కారణంగా భారతదేశంపై అగ్రరాజ్యం ఒత్తిడి పడింది. కానీ వాజ్పేయి అసలు జంకలేదు. మేం మా దేశ రక్షణ కోసం ఈ పని చేశాం, ఏ దేశంపైనా ఆక్రమణ జరపాలన్న ఆలోచన మాకు లేదు అని స్పష్టం చేశారు. వాజ్పేయి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఢిల్లీ లాహోర్ మధ్య బస్సు యాత్రతో ఇరు దేశాల మధ్య సంబంధాలు మెరుగుపరచడానికి కృషి చేశారు. అనంతరం జరిగిన కార్గిల్ యుద్ధంలో భారత్ ఘన విజయం సాధించేందుకు సేనలను ప్రోత్సహించారు. భారత్ పాకిస్తాన్ మధ్య ఆగ్రాలో శిఖర సదస్సు నిర్వహించారు. ఆ సమయాన పాకిస్తాన్ అధ్యక్షుడిగా జనరల్ ముషరఫ్ ఉన్నారు. ఆ పెద్ద మనిషి సహాయ నిరాకరణతో ఆ శిఖర వార్తలు అసఫలమయ్యాయి. భారతదేశ ప్రధానమంత్రిగా ఈ విస్మయకర సంఘటనతో భారతీయ సంరక్షణా దళాల శక్తి లోకవిదితమైంది. atal bihari vajpayee కార్యకాలంలోనే భారత సర్కారు మూడు కొత్త రాష్ట్రాల్ని ఆవిర్భవింపజేసింది. మధ్యప్రదేశ్ నుంచి ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్ నుంచి ఉత్తరాఖండ్, బీహార్ నుంచి జార్ఖండ్ రాష్ట్రాల ఏర్పాటుతో ప్రధానమంత్రిగా atal bihari vajpayee కార్యకౌశలం చిరస్మరణీయం. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఐక్యరాజ్య సమితిలో అంతర్జాతీయ మానవాధికారాల సభ జరిగింది. అప్పుడు భారతదేశ ప్రధానమంత్రి మన తెలుగువారైన పివి నరసింహారావు ఆయన వాజ్పేయి నాయకత్వాన ఒక ప్రతినిధి మండలిని పంపారు. మితభాషి అయిన పివి రాజకీయ నాయకుడే కాదు, ఆసు కవిత్వం చెప్పగల వాజ్పేయిని ఈ సభకు పంపారంటే ఆయన సామర్థ్యంపై ఎంత నమ్మకం ఉండి ఉంటుందో కదా. వాజ్పేయి ఒక కవిగా కూడా పేరు పొందారు. ఎవరు మనస్సులైతే చిన్నగా ఉంటాయో వారెప్పుడూ పెద్దగా ఎదగలేరు, ఎవరైతే భయపడతారో వారు నిలవలేరు అనేవారు ఆయన. వాజ్పేయి గొప్ప దార్శనికుడు, శ్రోతలను మంత్రముగ్ధుల్ని చేయగల వక్త, విజయవంతమైన రాజనీతిజ్ఞులు.
వారిలో ఇందిర కాఠిన్యం, నెహ్రూ మృదుత్వ సమన్వయం కనిపించేది. అటల్ మృత్యువుకు ఎన్నడూ భయపడలేదు. పేచీపడింది, నాకు మృత్యువుతో పేచీపడింది అని చమత్కరించారు తమ కవితా పంక్తులలో. మృత్యువును కూడా లెక్క చేయని వాజ్పేయి నిందలకు భయపడలేదు. ఆయన అజాతశత్రువు, మానవతా ప్రతిభామూర్తి, ఆర్ఎస్ఎస్ వినమ్ర సేవకులు. ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చిన తొలి ప్రధానమంత్రి వాజ్పేయి. అయితే ప్రస్తుత ప్రధాని నరేంద్ర మోడీ కూడా అదే పంథాలో నడుస్తున్నారు. వాజ్పేయి మంచితనం, ఆలోచన సరళి, వారి విలువల ఆధారిత రాజనీతి, వారి కవితా సంపత్తి ఆచంద్రార్కం మానవజాతికి ప్రేరణదాయకం అనటం ఎంతమాత్రం సత్యదూరం కాదు. భారతరత్న వాజ్పేయిని స్మరించుకోవటం అంటే భారతదేశ చరిత్రను స్మరించుకోవటం అంటే అతిశయోక్తి కాదేమో. ఇరవై ఐదు డిసెంబర్ పంతొమ్మిది వందల ఇరవై నాలుగు జననముంది దీర్ఘకాలిక అస్వస్థతతో పదహారు ఆగస్టు రెండు వేల పద్దెనిమిదిన పరమపదించిన వాజ్పేయి చరణాలకు స్మృతి శత నమస్సులు. ఇది జాగృతి తెలుగు వారపత్రిక డిసెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు సంచిక నుంచి సమర్పించటం జరిగింది. శీర్షిక భారతీయ రాజనీతి దీపస్తంభం అటల్జీ. నమస్కారం.